నమస్తే AVADHANAM. ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక ఇంట్రెస్టింగ్ వార్త వచ్చింది. అంటే it forces us to think in humanitarian angle as well as political angle. రాజకీయాల్లో ఎవరు ఎంత లబ్ధి పొందారు, ఎవరు ఎంత బాగుపడ్డారు అనేది ఒక యాంగిల్. మనం చాలామంది చూస్తున్నాము. కార్పొరేటర్గా ఉంటే మూడు నాలుగు కార్లు వాడతాడు, లేదా నాలుగు బిల్డింగ్స్ కడతాడు, ఇవన్నీ ఉన్నాయి కదా. అట్ the same time రాజకీయాల్లోకి వచ్చి తాము ఏదో తాము ఏదో చేద్దాం అనుకుని ఏదో చెయ్యబోయి చేతులు కాల్చుకుని మునిగిపోయిన కేసులు ఇలా బాగుపడ్డ వాళ్ళకన్నా రెట్టింపు ఉంటాయి. కొన్ని కొన్ని రెట్లు ఉంటాయి, రెట్టింపు కాదు చాలా రెట్లు ఉంటాయి. ఇది ఎందుకంటే ఇవాళ ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త ఏమిటంటే, సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల్ నక్కవాగుతండ నల్లవాగుతండ ఏదో ఒక తాండా, ఆ తాండా సర్పంచ్ తాజాగా ఆమె మాజీ సర్పంచ్ సారీ మాజీ sarpanch one year one and half year back ఆమె ఎత్తుకో అదే అయిపోయింది, ఈ టర్మ్ అయిపోయిన తర్వాత వచ్చింది. ఆమె బీఆర్ఎస్ నుంచి సర్పంచ్గా పనిచేసింది. రైట్. బీఆర్ఎస్ వాళ్ళు చాలా కార్యక్రమాలు పెట్టారు, పబ్లిక్ని పబ్లిక్ ఉపయోగపడే కార్యక్రమాలు అనేవి పెడితే చాలా కార్యక్రమాలు పెట్టారు. వాటిలో ఊళ్ళలో ఈ వీటిని కట్టడం, ఏమంటారు, ఈ గ్రేవ్ యార్డ్స్ కట్టడం, డంప్ యార్డ్స్ అవి నిర్మించడం, ఊళ్ళకి ట్రాక్టర్లు ఇచ్చి వీటిని క్లీన్ చేయడం. ఓకే రైట్, వాళ్ళ ఇంటెన్షన్ ఎలాగా ఏమిటి, వాళ్ళ ఇంటెన్షన్ వెనకాల ఏమైనా ఇవి కాదు మనకు కావాల్సింది. The intention is clear and in the interest of the village, there is no doubt. అయితే వాటిని అమలు చేయడానికి సర్పంచుల మీద వచ్చిన ప్రెషర్ ఇంత అంతగా, ఎందుకంటే చాలామంది సర్పంచులు గవర్నమెంట్కి పెట్టుబడి, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కదా, గవర్నమెంట్ ప్రోగ్రామ్ కూడా ఇవాళ కాకపోతే రేపు డబ్బులు వస్తాయనేది ధీమా. ఇప్పుడు ప్రైవేట్ దాంట్లో అయితే వాడు ఇస్తాడా, వాడు ఇవ్వకపోతే ఏం చేయాలి, అప్పుడు పరిస్థితి ఏమిటి, ఇదంతా అనుమానం. కానీ గవర్నమెంట్ చాలా సహజంగా ఇదేమిటంటే గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఏమన్నా తీసుకుంటే ఓకే డిలే అవుతుంది కానీ డబ్బులు శాంక్షన్ అవుతాయి అనేది ఒక నమ్మకం. ఆ నమ్మకంగానే చాలామంది గవర్నమెంట్ ప్రాజెక్ట్స్లో పెట్టుబడులు పెడతారు. అండ్ ఈ సర్పంచ్ గారు కూడా లావణ్య పెట్టుబడులు పెట్టింది ఇది ఈ రోడ్లు వేయించడానికి. ఓకే, అంటే కాంట్రాక్ట్లో చేస్తే కాంట్రాక్ట్ చేస్తే కాంట్రాక్ట్లో ఏదో two percent three percent five percent మిగులుతుంది, దాని మీద బెనిఫిట్ అవుతా ఉన్నది ఎవరైనా చేసేది. ఇప్పుడు మామూలుగా రెగ్యులర్ కాంట్రాక్టర్స్ కూడా what they do is the same, అదే చేస్తారు. అంటే కాంట్రాక్ట్ వర్క్ దానికి ఎగ్జాక్ట్గా ఎంత అవుతుంది, మేబీ ఒక వంద కోట్లు అవుతుంది, వాడు నూట ఐదు కోట్లు నూట పది కోట్లు వేస్తున్నాడు, ఆ టెన్ పర్సెంట్ వాడికి మిగులుతుంది. That's what they do anybody. The same they had apply. జరిగింది ఏమిటంటే రెగ్యులర్గా బిజినెస్ చేసేవాళ్ళు నాలుగు చోట్ల ఐదు చోట్ల చేస్తారు. చేసినప్పుడు ఒక చోట కనుక వాళ్ళకి తేడా వస్తే ఇంకొక చోట అడ్జస్ట్ అవుతుంది. ఈ సర్పంచ్లు ఏమిటంటే వాళ్ళ లిమిట్ అంతా విలేజ్కి పరిమితమై ఉంటుంది. So they could not go beyond villages in many cases. Maybe there might be one or two exceptions, but surely they could not go beyond villages. ఈమె నలభై లక్షల మేరకు పనులు చేసింది. బీఆర్ఎస్ గవర్నమెంట్ వెళ్ళిపోయి టూ ఇయర్స్ అయిపోయింది కదా. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండగా ఎప్పుడు ఈవిడ పనులు మొదలెట్టింది అనేది డాటా నా దగ్గర లేదు, కానీ but they have started work during the B R S tenure. B R S టెన్యూర్లో వాళ్ళకి రిలీజ్ కావాల్సిన డబ్బులు రిలీజ్ కావాలి. ఈ విషయము చాలామంది సర్పంచులు చాలాసార్లు చెప్పారు. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండగానే వాళ్ళు చాలాసార్లు ధర్నాలు అవి కూడా చేశారు. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అయింది, అది వేరు. అంటే గవర్నమెంట్ ఏదనేది కాకుండా వీళ్ళు అంటే ప్రజాసేవ పేరుతో ముందుకొచ్చి ప్రజాసేవ చేద్దాం నిజంగా ముందుకు వచ్చారు what ever it is. వచ్చిన వాళ్ళు వాళ్ళ జేబుల్లో డబ్బులు పెట్టుకున్నారు. జేబుల్లో డబ్బులు పెట్టుకున్నారు కూడా వాళ్ళ ఇంటెన్షన్ is clear. మనం డబ్బులు పెడతాము, ఇందాక చెప్పండి వంద రూపాయలు పెడితే పది రూపాయలు నూట పది రూపాయలు వస్తాయి, పది రూపాయలు మనది, that that is what they intent. కానీ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వకపోవడంతో ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చింది. అండ్ ఆస్తులు అమ్ముకున్న సర్పంచుల సంఖ్య చాలా ఉంది. ఈ దిస్ సర్పంచ్ ఇప్పుడు మనం ప్రస్తుతం మాట్లాడుకుంటున్న లావణ్య గారు, ఆమెకు ఐదు ఎకరాల ల్యాండ్ అది ఉంది, అది అమ్మేసింది, ఇల్లు అమ్మేసింది అప్పులు తీర్చడానికి. ఇమాజిన్, అంటే మనం పబ్లిక్ సర్వీస్లోకి వచ్చాము, పబ్లిక్ సర్వీస్ చేద్దాము, ఏదో దానివల్ల కొంత బెనిఫిట్ అవుదాం అనేది కరెక్టే, కానీ ఇలా రెండు పడేట్లేదు. అండ్ ఈ మొత్తం సిస్టంలో లోపం ఎక్కడ అంటే వాళ్ళకి చెల్లించాల్సిన డబ్బులు గవర్నమెంట్ ఎందుకు చెల్లించదు అంటే గవర్నమెంట్ ప్రయారిటీస్ మారిపోతాయి. వీళ్ళని యూజువల్గా any ministers or M L As local సర్పంచ్ల మీద కానీ వీళ్ళ మీద కానీ పెట్టే ప్రెషర్ ఏముంటుందండి, ఎవరో ఒకటి చెప్పి చేయించండి, ఏమైంది మీకు అంతమంది కాంట్రాక్టర్స్ తెలుసు కదా, మీ ఊళ్ళో ఎవరో ఉంటాడు కదా చేయించండి అంటారు. ఎమ్మెల్యే దగ్గర మినిస్టర్ దగ్గర పరువు పోకుండా ఉండడం కోసం లేదా వాళ్ళ పరపతి కంటిన్యూ కావడం కోసం వీళ్ళు ఏం చేస్తారంటే ఈ డబ్బులు పెడతారు. పెట్టిన తర్వాత ఆ ఎమ్మెల్యే చుట్టూ తిరిగిన మరి మినిస్టర్ చుట్టూ తిరిగిన పైసలు రావు. ఏమిటండి, అవును చేయించారు కదా, వస్తుంది గవర్నమెంట్ డబ్బులే కదా, ఏం మేము ఇచ్చేస్తాం అంటారు. ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటే తెలియదు, ఎన్నాళ్ళు వీళ్ళు తిరగాల్సి వస్తుందంటే తెలియదు. ఈలోగా అంటే గవర్నమెంట్ ప్రాజెక్ట్ పెట్టినప్పుడు నలభై లక్షలు పాతి లక్షలు ముప్పై లక్షలు వీళ్ళు తెచ్చారు కదా, కొంత వీళ్ళ దగ్గర డబ్బులు ఉంటుంది షూర్గా, నాలుగు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు వీళ్ళు వేసుకుంటారు. మిగిలింది ఎవరో ఒకరి దగ్గర ఇంట్రెస్ట్ తెస్తారు, ఊళ్ళో కాస్త డబ్బులు వాడి దగ్గర. అంటే సర్పంచ్ అడిగాడు కదా, లేదా ఈయన అడిగాడు, ఎంపీటీసీ జెడ్పీటీసీ అడిగాడు కదా, వీళ్ళు పైసలు ఇస్తారు.
వాటి ఇంట్రెస్ట్ కూడా అతనే కట్టుకోవాలి. లోన్ ఎవరు తెచ్చాడో అతను కట్టుకోవాలి. ఈ ఇంట్రెస్ట్, లోను ఇవన్నీ చేసుకుంటే వీళ్ళకి ఈ కాంట్రాక్ట్ మీద మిగిలే డబ్బులు తక్కువ and they will be in debt. That's what happening. అంటే ప్రీవియస్ గవర్నమెంట్ మొదలెట్టేదానికి ఈ ప్రాజెక్ట్ డబ్బులకి మేము ఎందుకు ఇవ్వాలి? ప్రస్తుత గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా, అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళు చేశారు, ఇప్పుడు వీళ్ళు చేశారు, ఎవరైనా అదే చేస్తారు. ఏం చేస్తారంటే పాత గవర్నమెంట్ స్కీమ్ కదా, దాని పక్కన పెట్టిన తర్వాత చూద్దాం. అంటే వీటికి వేటికి రిటన్ ఇన్స్ట్రక్షన్స్ ఉండవు. No written instructions at all. The instructions will be oral from the minister, from the M L A, from the collector, whatever it is. ఎవరు చెప్పినా ఓరల్ ఇన్స్ట్రక్షన్ ఉంటుంది. ఓరల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పుడు ఉన్నప్పుడు you can't prove it. That's the problem. ఇప్పుడు ఏమైంది, ఈ సర్పంచ్ పనులు చేసిందా లేదా? చేసింది, చేసిందని ఆమె చెప్తుంది. అవునా కాదా? ఆ ఇంజనీర్స్ ఎవరో చెక్ చేయాలి. చెక్ చేసి ఎం బుక్లో రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ చేసి ఎంత అయింది, ఏమిటి, ఎంత ఖర్చు, ఎంత ఇవ్వాలి, వీళ్ళు పైకి రిపోర్ట్ పంపాలి. పై వాళ్ళు మళ్ళీ చెక్ చేసి ఫీల్డ్ లెవెల్లో ఆ పని జరిగిందా లేదా చెక్ చేసి చేయాలి. ఇవి వీళ్ళు చేయరు. వీళ్ళు చేసే టైంకి ఆ వర్క్ పాడవుతుంది, వర్క్ సరిగ్గా చేయలేదు. అంటే these are all sys lapses in the system. That is how the system is eating away the people literally. ఎందుకంటే ఇప్పుడు ఎవరు ఎవరు నష్టపోయినట్టు? ఆమె ఏదో ఆసక్తి వచ్చింది, ఓకే ఉమెన్ రిజర్వేషన్ ఉంది, మహిళలు మీరు ప్రోత్సహిస్తున్న మీరు రెండని పొలిటికల్ లీడర్స్ చెప్తారు, ఇవన్నీ జరుగుతాయి కదా. ఇవన్నీ జరిగిన తర్వాత after end of the day ఆమె టూ థౌజండ్ నైన్టీన్లో అయింది, now two thousand twenty five కదా, నైన్ ఇయర్స్ అయింది. నైన్ ఇయర్స్ తర్వాత ఒక సర్పంచ్ అప్పుల పాలయ్యి ఇలా అవడం, can you see any M L A or M P who is in debt? Why at lower level? We have to think. అంటే సిస్టమ్ని మ్యానిపులేట్ చేయడంలో ఆర్ సిస్టమ్ని సవ్యంగా వాళ్ళ పర్పస్ కోసం ఉపయోగించుకోవడంలో ఎమ్మెల్యేలో ఎంపీలో దాన్ని వాడుకోగలిగినంత వీళ్ళు వాడుకోలేకపోతున్నారు అనేది that is one. Yes. Second issue ఏమిటంటే వీటన్నిటికన్నా మించి ఎవరి ప్ర అంటే గవర్నమెంట్ మారినప్పుడల్లా ప్రయారిటీస్ మారుతూ పోతే, అంటే స్కీమ్స్ సరిగ్గా ఎవాల్వ్ కాకపోతే మారుతూ పోతాయి. ఆర్ స్కిల్స్ స్కీమ్స్ పబ్లిక్ నుంచి ఓటర్ ఓట్లను తీసుకొచ్చే స్కీమ్స్ కాకపోతే మారుతూ పోతాయి, వాట్ ఎవర్ is. దీనివల్ల ఎవరు నష్టపోతున్నారు అంటే ఇటువంటి వాళ్ళు నష్టపోతున్నారు. ఇప్పుడు మన ఊరు మనబడి మంచి ప్రోగ్రామే కదా, program conceptual wise it is good, but what happen to the implementation? ఎంతమంది కాంట్రాక్ట్ మన ఊరు మనబడి నిధులు రాలేదని చెప్పి ఎంతమంది ధర్నాలు చేశారు? ఈ రీసెంట్గా అయితే ఏదో ఒక జిల్లాలో the contractor locked the doors. తర్వాత వాళ్ళు ఎవరో వెళ్ళి డిఈఓను ఇంకోటో ఇంకోళ్ళు వెళ్ళి వాడు బతిమాలి మేము ఇప్పిస్తే పైసలు మేము మాట్లాడతామని చెప్పారు. అంటే this is how the system is functioning. Surely it needs to be addressed.